Sir team అంతా ఇక్కడే ఉన్నారు. సో ఒక్కసారి చప్పట్లతో గట్టిగా ఆహ్వానించేసుకుందాం వాళ్ళందరినీ.
అందరికీ నమస్కారం. పరమ పూజ్య గురువులైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ గారికి పాదాలకి నమస్కరిస్తూ, పత్రి మేడం పాదాలకి నమస్కరిస్తూ, హైదరాబాద్ ట్రస్ట్ వాళ్ళకి ఆత్మపూర్వకంగా కృతజ్ఞతలు ధన్యవాదాలను తెలుపుతూ, పత్రిజీ సంకల్పంలో ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్లో అన్ని స్టేట్స్లో పత్రిజీ గారు వెళ్ళి అక్కడ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉండగా, నేను 2001లో ఒక విద్యార్థిగా నేను ఈ ఒక ధ్యానానికి వచ్చాను. నా పేరు గౌరీష్ అని. నేను కర్ణాటకలో ఒక హై స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. 2001లో నేను విద్యార్థిగా ఉన్నప్పుడే డిప్రెషన్కి వెళ్ళినప్పుడు పత్రి సార్ ద్వారా, మళ్ళీ మన రాయదుర్గం రవి సార్ ద్వారా ఈ ధ్యానానికి ప్రవేశించి అప్పటి నుంచి నా ఆత్మవిశ్వాసాన్ని నేను పొంది, నేను ఒక జాబ్ని ఏ ప్లేస్లో తీసుకోవాలి అనుకోయింటో అది ధ్యానంలోనే తెలుసుకొని అదే ప్లేస్లోనో 20 ఏళ్ళ నుంచి అక్కడే నేను టీచర్గా పనిచేస్తున్నాను. అలాగే పత్రి సార్ ఎన్నోసార్లు హిరియూరికి వచ్చేసి అక్కడ పెద్ద పెద్ద కార్యక్రమాలని అన్నీ చేశాము. మా ఒక హిరియూరులో ఉండే అన్ని మాస్టర్లు ఒక సంకల్పం, ఇక్కడ ఒక పిరమిడ్ రావాలి, మన పత్రి సార్ సంకల్పంలో పిరమిడ్ జగత్లో మనము ఒక సేవ చేయాలి అని సంకల్పించినప్పుడు అక్కడ గంగమ్మ సంజీవయ్య అని దంపతులు మనకి నేషనల్ హైవే బెంగళూరు టు పూనా దీని పక్కలోనే 1.25 ఎకరా మనకి జాగా ఇవ్వడం జరిగింది. దాన్ని పత్రి సార్కి చెప్పాక సార్ వచ్చేసి భూమి పూజ చేసి సార్ 2 నిమిషాలు కళ్ళు మూసుకొని 99/99 అని అనౌన్స్ చేశారు. సార్ భూమి పూజ చేశాక పని స్టార్ట్ చేశాక అక్కడ ఒక నది ఉంది, అది 100 years అయింది డ్యామ్ కంప్లీట్ ఫిలప్ అయ్యేదానికి. అది ఎప్పుడు మనము పత్రి సార్ భూమి పూజ చేశారో అప్పుడు కంప్లీట్గా ఆ డ్యామ్ నిండేసి చుట్టుపక్కల అన్ని గ్రామాలకి ఒక నీళ్ళని ఒదిగించింది మన పిరమిడ్. అలాగే ఎన్నో అద్భుతాలు ఈ పిరమిడ్ నిర్మాణంలో జరిగినాయి. మొన్ననే మనము కింగ్స్ చేంబర్ నిర్మించుకోవాలి అని సంకల్పించుకొని కింగ్స్ చేంబర్లో 24 అవర్స్ నిన్న ధ్యానం కూర్చున్నప్పుడు అప్పుడు పత్రి సార్కి అర్పించాను, సార్ ఈ ఒక కింగ్స్ చేంబర్ మీరే జరిపియాలి అని అనుకొని నేను ధ్యానం చేసాక ఒక వారం తర్వాత ఒక మేడం కాల్ చేసేసి ఆ పిరమిడ్కి ఎంత ఖర్చు అవుతుంది అని అడిగారు. దగ్గర దగ్గర ఒక 8 నుంచి 10 లక్షలు కావచ్చు అంటే ఆ మేడం ఒక హాఫ్ అన్ అవర్ ఇడిసి మళ్ళీ కాల్ చేసి ఆ 8 లక్షలు నేనే ఇస్తాను అని మేడం ఫోన్ చేశారు. మీరు ఎందుకు ఇస్తారా మేడం అంటే, లేదు పత్రి సార్ నాకు ఈ ధ్యానంలో వచ్చేసి వాళ్ళకి ఏదో LIC maturity అయింటే ఆ మేడం వాళ్ళది లోన్ ఉంటే అయినా ధ్యానంలో కూర్చున్నప్పుడు సార్ వచ్చేసి చెప్పారంట ఆ మేడంకి, ఈ డబ్బు నీది కాదు, ఇది హిరియూరులో ఉండే రెండవ పెద్ద పిరమిడ్ అయిన కింగ్స్ చేంబర్ దాని డబ్బు, ఇది తీసుకొని వెళ్ళి అక్కడ ఇవ్వు అని చెప్తే ఆ మేడము మరో మాట మాట్లాడుకున్నట్ల ఆ 8 లక్షలు తెచ్చి మాకు ఇచ్చారు. ఇలా పత్రి సార్ ఎన్నో అద్భుతాలు అక్కడ చేస్తూ వచ్చారు. సో ఇప్పుడు కర్ణాటకలోనే రెండవ పెద్ద పిరమిడ్ అది. ప్రతి సంవత్సరము అక్కడ కార్తీక పౌర్ణమి అని 2 రోజులు పౌర్ణమి ధ్యానము చేస్తున్నాము. అలాగే ఎన్నో వర్క్షాప్స్ని చేశాము. పత్రి మేడం అక్కడ మొన్ననే వచ్చేసి అన్నదాన కిచెన్ని ఉద్ఘాటన చేశారు. అమృతహస్త అని పేరు పెట్టారు. సో ఇలాగా మన కర్ణాటక, ఆంధ్ర అందరూ మాస్టర్ల ఒక సహకారంతో రెండవ పెద్ద పిరమిడ్ అయిన మహామైత్రేయ పత్రిజీ పిరమిడ్ అని సో దీన్ని నిర్మిస్తూ ఉన్నాము. ఇంకా 20% పని ఉంది, ఇంకా ఫ్లోరింగ్ పని, మళ్ళీ గోడ కడుతున్నాము. దీనికి అన్ని రకాలుగా అందరూ మాస్టర్స్ సహకరించినారు. ప్రతిసారి మనకు మన ట్రస్ట్కి, మన మైత్రేయ టీంకి మనకి స్టాల్ కానీ ఇస్తున్నారు. సో ఇలాగా అన్ని రకాలుగా హైదరాబాద్ ట్రస్ట్ వాళ్ళు మన పత్రిజీ ధ్యాన మహాయాగ టీం మనకి అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. సో ఇలాగే ఇంకా కొద్దిగా పని ఉంది, దానికి అందరూ సహకరించాలని నేను కోరుతున్నాను. మన మాస్టర్స్ అక్కడికే వస్తారు, వాళ్ళకి మీరు ఎంత చేతనవుతుందో అంత వాళ్ళకి ధన సహాయం చేయాలని నేను కోరుతున్నాను. మా భార్య శ్రీమతి మంజుళాని తను కార్యదర్శిగా దీనికి పనిచేస్తూ ఉంది. మన ట్రస్ట్ సభ్యులు హిరియూరులో ఉన్నారు, వాళ్ళందరూ సహా దీనికి అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. తను రెండు మాట.
అందరికీ నమస్కారం. ఇప్పుడు 80% మా పిరమిడ్ పని ముగిసింది, ఇంకా 20% ఉంది. ఒక కర్ణాటకనే కాదు, ఆంధ్ర నుంచి అందరూ చేయి జోడిస్తే అది పని పూర్తి అవుతుందని అందరినీ సవినయంగా కోరుకుంటున్నాము. మా కమలమ్మ మేడం అని వస్తారు, మీకు ఎంత చేత అయితే అంత గీతా మేడము, కమలమ్మ మేడం ఇద్దరు వస్తారు. మీకు ఎంత చేత అయితే అంత అమౌంట్ మాకు ఇది చేయాలని కోరుకుంటున్నాడు. Thank you, thank you madam.
ఇక్కడ అలాగే ఒక ధ్యాన గ్రామీణ అనే ప్రాజెక్ట్ కానీ చేస్తున్నాము. ఇక్కడ ఒక పల్లిలో మనకి కెంచప్ప అని, మళ్ళీ శివಣ್ణ అని, రాజ్ కుమార్ సార్ అని, పల్లి పల్లిలో త్రివేణి సంగమ అని అక్కడ ధ్యాన ప్రచారం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంది. అలాగే మన సురేంద్ర సార్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మొన్ననే 108 ర్యాలీస్ చేశారు. వాళ్ళు ఆ ర్యాలీ గురించి 2 నిమిషాలు.
So my dear masters, my dear friends and my dear gods, నా పేరు సురేంద్ర కుమార్. నేను 2014లో ధ్యానం పరిచయం అయ్యి 2019లో నా వృత్తికి రాజీనామా చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫుల్ టైం పిరమిడ్ మాస్టర్గా సేవ చేసుకుంటున్నాను. ఈ 2025 సంవత్సరంలో మేము విశ్వామిత్ర లైట్ ఫౌండేషన్ అనేది సృష్టి చేసి మే 25 122 వెజిటేరియన్ ర్యాలీస్ ఒకే రోజు ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు అన్ని సృష్టి అయింది సార్ మాస్టర్స్. సో ఇది ఇలాగే ఈ సంవత్సరము అంటే 2026లో 1008 ర్యాలీస్ సృష్టి కావాలనేసి, అది నవంబర్ 11th Patriji బర్త్డేకి 1008 వెజిటేరియన్ ర్యాలీస్ సృష్టి అవుతాయి మాస్టర్స్. ఇలాగనే ప్రతి సంవత్సరం 10,008 ర్యాలీస్, 1 lakh, 10 lakhs, 1 lakh అట్లా 1 crore, 10 crore rallies 2031కి భూమండలంలో ఎంత ఈ శాకాహార జగత్తు, అహింసా జగత్తు పరిచయం అయిపోతుంది. ఇది డిజిటలైజేషన్ ముఖాంతరంతో ఇంకా ఫ్యూచర్లో ఇట్లా కన్వెన్షనల్గా డిజిటలైజేషన్ ముఖాంతరంగా హోల్ వరల్డ్ ఈ అహింస జగత్ అనేది సృష్టి అవుతుంది. సో దీనికంతా మీరంతా సహకరించాలని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you master, thank you, thank you, thank you so much.
Thank you sir. Hyderabad trust వాళ్ళకి అందరికీ మరొకసారి నేను కృతజ్ఞతలు తెలుపుతూ 2026లో ఈ పిరమిడ్ని ఉద్ఘాటించుకుంటున్నాము, ఓపెనింగ్ చేస్తున్నాము. అందరినీ ఈ వేదిక మూలకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. తప్పకుండా అందరూ రావాలి. ఇంకా కొద్ది పని ఉంది, దానికి అందరూ సహకరించాలని నేను కోరుతూ మరొకసారి మన హైదరాబాద్ ట్రస్ట్ అందరికీ కృతజ్ఞతలు. పత్రి సార్కి ధన్యవాదాలు. Thank you, thank you, thank you very much.
Thank you అండి, thank you so much. మరి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. పిరమిడ్ బాగుంది కదా. మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, కర్ణాటకలో కూడా అసలు గొప్ప శక్తి క్షేత్రాలు ఉన్నాయండి. పిరమిడ్లు చాలా ఉన్నాయి, మనం దర్శించవలసిన శక్తి క్షేత్రాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు సార్ వాళ్ళ పిరమిడ్ చూసారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. సో మరి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి.